ఏదైనా కొత్త విషయం చిన్న కుర్రాడు చెప్పినా నిష్టగా వింటూ టైం మర్చిపోయి నిత్య విద్యార్థిగా సీఎం చంద్రబాబు నేర్చుకుంటారని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు స్పష్టం చేశారు. ఆయన సమయపాలన విషయంలో ఒకరిద్దరికి ఇబ్బంది కలిగిన రాష్ట్ర ప్రజలకు భవిష్యత్తులో ఎంతో మేలు జరుగుతుందని తేల్చి చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా అసెంబ్లీ కమిటీ హాల్లో రెండు పుస్తకాలను ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు ఆవిష్కరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో చేసిన ప్రసంగాలకు సంబంధించి రెండు పుస్తకాలు జయప్రద ఫౌండేషన్ ప్రచురించింది. పుస్తకాలను తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యులు టీడీ జనార్దన్, సీనియర్ పాత్రికేయులు రచయిత విక్రమ్ పూల రూపొందించారు. స్వర్ణాంధ్రప్రదేశ్ సారథి నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ ప్రసంగాలు పేరుతో రెండు సంపుటాలు ప్రచురించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి అచ్చెన్నాయుడు, తెలుగుదేశం రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు.
అంటూ లేదు ఆయనకి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి వర్గం అను, అది ఇంకొకరికి ఇంకో వర్గం అను ఉంటుంది. కొంతమంది ఓవర్ అభిమానులు, దురభిమానులు ఉంటారు. దురభిమానులు లేకుండా అందరూ అభిమానులుగా ఉండే గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. శ్రీకృష్ణుడి మీద గోపికలకి ఎంత ప్రేమ ఉంటుందో అందరికీ ఒకే రకంగా, అలాగే పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రేమిస్తారు. ఆయన నిత్య విద్యార్థి విద్యార్థి ఎవరో వచ్చి ఒక కొత్త విషయం, ఒక యువకుడు చిన్నోడైనా సరే ఒక కొత్త విషయం చెప్తే అది తెలుసుకునే ప్రయత్నంలో ఆ జ్ఞాన సముపార్జనకి ఆయన చిన్నపిల్లవాడైపోయి ప్రశ్నలు అడుగుతూ కాలాన్ని మర్చిపోతారు. ఒకరిద్దరికి కొంచెం ఇబ్బంది కలిగినా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా భవిష్యత్తులో, అంటే ఆయన విజనరీ లీడరు, తాత్కాలిక ఆనందం ఆయన చేస్తున్న వాటిలో కనపడకపోవచ్చు, కానీ ఒక విజన్తో ఆయన పనిచేస్తారు కాబట్టి టైం ట్రావెల్ అనేది మనం సినిమాల్లో హీరోలు ఊరికనే అలాగా వెళ్ళొస్తూ ఉంటారు కదా, ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో వాటిల్లో అవన్నీ సినిమాలు. బట్ నిజంగా టైం ట్రావెల్ చేయగలిగిన వాళ్ళు ఫిజికల్గా ఇవాళ మన మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను.
అమరావతికి మళ్ళీ వెలుగు రావాలని, ప్రపంచంలో మళ్ళీ కీర్తి రావాలని ఆయన చెప్పిన ప్రతి మాట ఏ అర్థం వస్తుందో దాన్ని గ్రహించడానికి మనమందరు కలిసికట్టుగా ప్రయత్నిస్తే కాస్త మన ఆలోచించే శక్తి పెరుగుతుంది, పదును మన ఆలోచించే శక్తికి పదును పెట్టి ముందు వెళ్దామని విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మందికి తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. ఆయన విజనరీ అని ఎందుకంటారంటే, వర్క్ చేసే విధానంలో ఔటర్ రింగ్ రోడ్ అమరావతి చుట్టూ డెబ్బై మీటర్లకి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేశారు. ఇండియాలో హయ్యెస్ట్ వెడల్పున్న రోడ్డు నూట ఇరవై మీటర్లు. డెబ్బై మీటర్లు శాంక్షన్ చేస్తే గడ్కరీ గారిని నూట నలభై మీటర్లు వెడల్పు కావాలని అడిగారు. నూట నలభై మీటర్లు ఎందుకు, అక్కడ జనం లేరు కదా, దానికి మళ్ళీ నాలుగు వేల కోట్ల రూపాయలు అడిషనల్గా ల్యాండ్ ఎక్విజిషన్ ఇవన్నీ అవుతుంది, కష్టం అంటే, లేదు లేదు నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాకపోతే ఇది యాభై సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు హైదరాబాద్ ఎలా ఉందో, కాబట్టి ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే డబ్బు సరిపోదు, ఎన్ని గవర్నమెంట్లు కూడా స్పెండ్ చేయలేవు. ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన ల్యాండ్ కొనాలంటే కొనలేని పరిస్థితి. కాబట్టి మీరు చేయండి, అవసరమైతే నేను ఒక వెయ్యి కోట్లు మా గవర్నమెంట్ నుంచి ఇస్తాను అని చెప్పి ఇండియాలో హయ్యెస్ట్ వెడల్పు ఉండేటువంటి రోడ్డు కోసం గంట సేపు ప్రయత్నించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా మీరు చూడండి, ఒకే విధంగా సమాజం కోసం ఆలోచించి ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి. కనుక వీరు ఎప్పుడు కూడా ఆదర్శం, సమాజానికి ఆదర్శం. రేపు ఎవరైనా నా రాజకీయాల్లోకి రావాలనుకున్నవారు, ప్రజాసేవ చేయ చేయాలనుకున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి కోసం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
శాసనసభ అనేది ఈ రాష్ట్రానికి అత్యంత ప్రధానమైనటువంటి వేదిక. ఈ వేదికని ఎలా ఉపయోగించుకోవాలో తెలిసినటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని చెప్పి నేను గర్వంగా చెప్పదలిచాను. ఉదయం నుంచి రాత్రి వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగినటువంటి రోజులు చూశాను. తెల్లవారి ఐదు గంటలకు కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అప్పుడే నేను కొత్తగా ఎమ్మెల్యే అయ్యాను. ఎందుకు ఇన్ని గంటలు కూర్చోవాలంటే మనం ఎక్కడ చెప్పినా సరే ఆ సమాచారం ప్రజలకు చేరదు. అసెంబ్లీలో చెప్పిన ప్రతి పాయింట్ ప్రజలకు చేరుతుందని నమ్మి అసెంబ్లీని ఒక దేవాలయంగా భావించి నిర్వహించినటువంటి మహానుభావుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అధికారం ఉంటే ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రజలకు తెలియచేయడం, ప్రతిపక్షంలో ఉంటే ఆనాటి ప్రభుత్వాలు చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని అసెంబ్లీలో నిలదీయడం అనేది అది బాబు గారికే చెల్లిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.